హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నాం, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇది సాటర్డే రోజు వ్లాగ్ అండి. సాటర్డే రోజు పనంతా అయిన తర్వాత మొక్కలకి నీళ్లు పోసిన తర్వాత మొక్కల మీద నీళ్లు బాగా చిలకరిచ్చాను. అసలు ఎండకి ఒడిలిపోయినట్టు అయిపోతున్నాయి పాపం మొక్కలు. పొద్దున సాయంత్రం కూడా నీళ్లు పోస్తున్నాను, అయినా కానీ ఒడిలిపోయినట్టు అయిపోతున్నాయి. లేత చిగుర్లు వాడిపోతున్నాయి అన్నమాట. ఇక్కడికి 12 వరకు ఎండ ఉంటుందని ప్రీవియస్ వీడియోస్లో చెప్పాను కదండి. 12 వరకు ఎండ ఉండటం వలన ఏంటో తెలియదు కానీ పొద్దున్న ఎండ చాలా ఎక్కువ ఉంటుంది కూడా కదా. 12 కంటే మిట్ట మధ్యాహ్నం, కానీ వెనక్కి వెళ్ళిపోతుందిలేండి ఎండ, కానీ చాలా వేడిగా అలా ఉంటుందన్నమాట. గచ్చు అయితే మనం కాలు పెడితే కాలిపోతుంది, అంత వేడి ఉంటుంది. ఈ మొక్కల మీద నీళ్లు చిలకరిస్తే అసలు ఎంత బాగుందో ఆ వాసన అయితే. కానీ పాపం అనిపిస్తుంది నాకే, కానీ తప్పదు, ఎండాకాలం చాలా వేడిగా ఉంటుందండి. చాలా అంటే చాలా వేడి, మామూలుగా ఉండట్లే. ఇంట్లో ఉంటే చెమటలు ఎలా పడుతున్నాయి అంటే అట్లీస్ట్ బయట ఉంటేనే నయం అని అనిపిస్తుంది నిజం చెప్పాలంటే, అంత వేడిగా ఉందన్నమాట. నేనైతే తలుపులు కూడా తీయను కదా, మేబీ అందుకేనేమో. ఇంకొకటి ఏంటంటే ఏసీ కూడా ఫ్యాన్ ఫాస్ట్గా పెట్టి పెడుతున్నాను కాబట్టి లోపల కొంచెం చల్లగానే ఉంటుంది, కానీ అది ఆఫ్ చేసాము అని అంటే చచ్చిపోతాం అనమాట, అంత వేడిగా ఉంటుందన్నమాట. మొక్కలు బాల్కనీలో అయితే పరిస్థితి ఇదండి. వీటిని అయితే ఏసీలో పెడుతున్నాను కదా, ఏసీలో పెట్టినా కానీ కొంచెం కొంచెం నల్ల నల్లగా అవుతున్నాయి చూసారా? ఐడెంటిఫై చేశారా? ఇదిగో చూసారా కొమ్మలకి అదేంటో అర్థం కావట్లేదు. రాత్రిపూట ఒక్కటే కదా లోపల పెట్టేది, డే అంతా బయటే పెడుతున్నాను కాబట్టి మేబీ అలా అవుతుందేమో అని అనుకున్నాను. కానీ ఏసీలో ఉంచుతున్నా కానీ ఇవి ఇలా అవుతున్నాయండి. ఇంకా ఫ్రెష్ అయిపోయి దేవుడికి పూజ అయితే చేసుకున్నాను. యాక్చువల్గా ఇది వరకు రోజు నేను పూజ చేసేదాన్ని కాదు ఫ్రాంక్లీ చెప్పాలంటే, కానీ నాకు కొంచెం హెల్త్ డిసప్పాయింట్ అయింది, అందుకని చెప్పేసి కొంచెం అప్పటి నుంచి దేవుడికి నమ్మడం ఎక్కువ, పూజలు చేయడం ఎక్కువ ఇలా చేస్తున్నాను అనమాట. డెఫినెట్గా మంచిగానే ఉంటుంది. పాజిటివ్ ఏదైనా మనం పాజిటివ్గా ఆలోచిస్తే అది కూడా పాజిటివ్గానే జరుగుతూ ఉంటుంది కదా. నేను పాజిటివ్గా తీసుకున్నాను, అలాగే పాజిటివ్గా ఆలోచించి ఇలాంటివన్నీ చేస్తున్నాను అనమాట. అందుకే నాకు అంతా ఓకే, బాగానే ఉన్నాము అలా అనిపించింది అనమాట. ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఈరోజు శనివారం అని చెప్పాను కదండి, నిన్న శుక్రవారం సంతలో ఫస్ట్ టైం ఈ ఇయర్లో మామిడికాయలు మే నెలలో తెచ్చానమాట. ఇవి ఏయో కాయలు అంటారండి ఇక్కడ, నాకు కూడా తెలీదు, కానీ రసాల్లాగా ఉంటాయన్నమాట. కానీ రసం కాదు, అది రసం కాదు అని అంటే రసాల్లాగానే తినాలి, కానీ ఎక్కువ రసంలాగా లేదు, తీయగా కూడా లేవు, ఎందుకో నాకు నచ్చలేదు. 100 రూపీస్ అనమాట ఇవి కేజీ.
ఎన్ని ఆరో ఏడో వచ్చినాయి, చిన్న చిన్న సైజు ఉన్నాయి కదండి. ఇది చూసారా, నేను ఇందులోనే ధూపం వేస్తాను కదా, ధూపం వేసేటప్పుడు ఇందులో లోపల చాలా ఉందన్నమాట. అది నానబెడతానికి 3-4 డేస్ నుంచి ఇందులో నీళ్ళు పోసి ఇలాగే పెట్టాను అనమాట. ఆ నీళ్ళు కూడా ఇంకిపోతున్నాయి తెలుసండి. పొద్దున్న పోసి సాయంత్రానికి చూస్తే నీళ్ళు ఇంకిపోతాయి, మళ్ళీ సాయంత్రం మళ్ళీ పోస్తాను అనమాట. అలా ఉంది. ఎండ చూసారా ఎంత ఉందో. ఇక్కడ గచ్చు మీద ఎండ వచ్చింది కదండి. ఇవి మార్బుల్ ముక్కలు వేసానని చెప్పాను కదా గ్రిల్ మీద. యాక్చువల్గా ఎండాకాలం ఏమన్నా ఎండబెట్టుకోవాలంటే ఇక్కడ ఎండబెట్టుకోవచ్చు. నేను ప్రీవియస్గా కూడా ఒక వీడియోలో మీరు చూసే ఉంటారు. అప్పుడు నేను గోధుమలు ఆడిస్తున్నానని చెప్పి చెప్పాను కదా. ఆ గోధుమలు కూడా నేను పళ్ళెంలో పోసి ఇక్కడే పెట్టాను అనమాట ఎండలో. ఇది వచ్చేసి ఏంటి అని అనుకుంటున్నారా, కవర్ ఇక్కడ తగిలిచ్చానండి. ఇందులో ఏం చేస్తానంటే దేవుడి దగ్గర పెట్టిన పువ్వులు ఉంటాయి కదా, ఆ పువ్వుల్ని ఇక్కడ పెట్టి ఇందులో ఈ కవర్లో వేసి ఈ కవర్ని ఫ్రిడ్జ్లో పెడతాను. మనకి ఉర్లీస్లో వేయడానికి కొంచెం ఫ్రెష్గా ఉంటాయి కదా అని చెప్పి అలా చేస్తున్నాను అనమాట. ఇది కూడా రీసెంట్గానే వచ్చిన ఐడియా అనమాట. నా ఐడియా ఎలా ఉంది అనేది నాకు కమెంట్స్లో చెప్పండి. ఎందుకంటే పువ్వులు చాలా వేడిగా ఉంటున్నాయి, అలాగే వితిన్ కొన్ని అవర్స్లోనే ఎండిపోతున్నట్టు అయిపోతున్నాయి అన్నమాట. ఏంటి అంత చీకటిగా ఉంది అని అనుకుంటున్నారా? వంటగదిలో నుంచి హాల్లోకి వచ్చానండి. లైట్ లేకపోతే ఇక్కడ చాలా చీకటిగా ఉంటుంది అనమాట. మనం తలుపులు తీయం కదా, లైట్ వేస్తాను చూడండి. యాక్చువల్గా ఈ కోట్ని నేను మీషోలో నుంచి తెప్పించాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ తలుపు కిటికీ తీద్దాం అనుకుంటాను కానీ దుమ్ము వస్తుందని చెప్పేసి తీయను. కొంచెం తలుపు కర్టెన్ కూడా కొంచెం అలా జరిపితే వెలుగు వస్తుంది, కానీ ఎండ కొడుతుంది ఎందుకులే అని చెప్పేసి అది కూడా జరపను అనమాట. దీనిపైనే వినాయకుడు బొమ్మ పెట్టానండి. వినాయకుడిని ఢిల్లీలో తెచ్చాను. నా వీడియోస్ చాలా వీడియోస్లో మీకు అది కనిపించే ఉంటుంది. సో హాల్ అయితే ఇలా ఉంది. లంచ్ చేసేసి పడుకున్నాను. యాక్చువల్గా నేను ఈరోజు ఒక చోటకి వెళ్ళాలన్నమాట. సాటర్డే ఇది. ఒక చోటకి వెళ్దామని చెప్పేసి ఇంక ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసరికి లేట్ అవుతుంది, అది నాకు కూడా తెలుసు. ఇంక అందుకే గిన్నెలు సర్దేస్తున్నాను. పొద్దున్నే కడిగేసింది కదా అంటే టైం సాయంత్రం అప్పుడండి ఇది. నేను ఇందాక చూపించాను కదా హాల్ వీడియో. దాని తర్వాత అన్నం తినేసి పడుకున్నాను. 5 o'clock అలా అయిందనమాట. అప్పుడు లేచి ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా 6 o'clockకి బయలుదేరాలని గిన్నెలు సర్దేస్తున్నాను. ఈరోజు టీ కూడా పెట్టుకొని తాగాలి. ఎందుకు అని అంటే పొద్దున్న నిన్న ఒక గిన్నెలో టీ పెడితే పాలు ఇరిగిపోయినాయి అని చెప్పేసి అన్నాను కదండి. అదే గిన్నెలో పెడితే ఎలా ఉంటుంది, కడిగింది ఆంటీ, కానీ ఈ గిన్నె ప్రాబ్లమా లేకపోతే ఆ పాల ప్యాకెట్ ప్రాబ్లమా అనేది నాకు కూడా తెలియదు కదా. ఎందుకంటే నేను ఆ పాలోళ్ళకి చాలా క్లియర్గా చెప్తాను. 98 రూపీస్ అండి లీటరు. సో మనం చెప్పకుండా ఎలా ఉంటాం, నేనైతే ముందరే చెప్పి డబ్బులు కూడా ఇవ్వను అనమాట పాలు ఇరిగిపోయినాయి అని చెప్పి. సో పాలు మళ్ళీ అదే గిన్నెలో టీ కాస్తున్నాను అనమాట. ఈరోజు ఏంటో తెలియదు కానీ ఈ మధ్యన, ఈరోజు అని కాదు, ఈ మధ్యన ఎన్ని తుమ్ములు వస్తున్నాయో చెప్పలేను, చాలా తుమ్ములు వస్తున్నాయి అన్నమాట.
యాక్చువల్గా మా అమ్మకు ఒంట్లో బాగోనప్పుడు మా పెద్దక్క ఎవరో హాస్పిటల్ నుంచి వస్తే అడిగింది, మా అమ్మకి తుమ్ము వస్తుందా రావట్లేదా అని చెప్పి. ఎందుకు అలా అడిగింది అని అడిగితే అప్పుడు చెప్పింది మా పెద్దక్క. మా పెద్దక్క అంటే మా నాలుగో మావయ్య, మా పెద్ద పెద్దమ్మ కూతురు అనమాట. మా పెద్దక్క చెప్పింది తుమ్మితే బతుకుతారంట. సో మా అమ్మకి ఒంట్లో బాగాలేదు కదా, ఇది 25 years back story అనమాట. సో మా అమ్మకి తుమ్ములు రాలేదు ఆ టైంలో. సో అంటే మేము చాలా చిన్న పిల్లలము, కానీ మా పెద్దక్క అలా చెప్పింది. నాకు అప్పటి నుంచి అదే గుర్తొస్తుంది తెలుసా, తుమ్ము వస్తే బతుకుతాము, తుమ్ములు రాకపోతే మనకి ఇంకా ఆయుష్ తగ్గిపోతుంది అని చెప్పేసి నేను కూడా అది బాగా నమ్ముతాను. కానీ అదైతే నిజమే, ఎందుకంటే మా అమ్మ is no more. So అందుకని చెప్పి నేను అది నమ్ముతాను. టీ పెట్టేసిన తర్వాత ఈ టీ గిన్నెలో నీళ్లు పడతాను. మీ అందరికీ తెలుసు కదా, నేను ఈ నీళ్ళని మొక్కలకు పోస్తాను. ఈ టీ పొడి ఉంటుంది కదా, ఆ పొడిలో ఉన్న మంచి పోషకాలన్నీ మొక్కలకు అందుతాయని చెప్పి ఈ నీళ్ళు మొక్కలకు పోస్తారనమాట. కానీ ఈరోజు అయితే పోయలేదు, సాయంత్రం ఎప్పుడో 10:30 ఆ టైంకి పోసాను అనమాట. చాలా లేట్ అయింది వచ్చేసరికి, 9 అయిపోయింది నేను ఇంటికి వచ్చేసరికి, 6కి వెళ్ళాను కదా. యాక్చువల్గా ఈరోజు నేను నా DressingTable ఎలా ఉంటుంది అనేది మీకు చూపించాలని అనుకుంటున్నానండి. నిన్న ఒక అమ్మాయి, ఎందుకో నాకు తెలియదు కానీ she very particular, నీ DressingTable video నేను సర్చ్ చేశాను, అది నాకు కనపడలేదు, ఆ లింక్ షేర్ చెయ్యి అని చెప్పేసి. నేను రిప్లై ఇవ్వలేదు దానికి. మళ్ళీ ఒక ప్లీజ్ రిప్లై అని చెప్పి ఒక మెసేజ్ పెట్టిందనమాట. అందుకని చెప్పి పర్టికులర్గా నేను నా DressingTable ఎలా ఉంటుంది అనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుందండి. ఇనీషియల్గా మేము వుడ్ వర్క్ చేయించుకున్నప్పుడు DressingTable చేయించుకోవాలి అని అనుకోలేదు. చాలా సింపుల్గా ఉంటుంది, పెద్ద అద్దం అయితే ఉంటుంది. మాది 1000 SFT అనమాట. చాలామంది నన్ను అడిగారు ఇది సొంత ఇల్లా రెంట్ ఇల్లా అని చెప్పి. మాదైతే సొంత ఇల్లేనండి. ఇనీషియల్గా వుడ్ వర్క్ చేయించుకున్నప్పుడు ఈ DressingTable చేయించుకోవాలి అనే థాట్ అయితే రాలేదు. కానీ కొన్ని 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 అలా యాడ్ చేసుకుంటూ పోయామన్నమాట. అసలు ఎలాంటి ప్లాన్ లేకుండా మేము ఈ ఇల్లు తీసుకున్నాము. అలాగే వుడ్ వర్క్ కూడా ఎలాంటి ప్లాన్ లేకుండా చేయించుకున్నాము. యాక్చువల్గా మా వార్డ్రోబ్స్కి ఏదైతే డెకోలం ఉంటుందో, అంటే సన్ గ్లాసు, అదే డెకోలం దీనికి కూడా యూస్ చేశారనమాట. ఒక్కటే ఒక్క సొరుగు ఉంటుందండి, ప్లెయిన్గా ఉంటుంది, ఒక బల్లలాగా ఉంటుంది, కింద కోళ్ళు గట్టా ఏమీ ఉండవు. ఇదిగో ఈ బల్ల మీద నేను ఒక పక్కన దువ్వాన్లు వేసుకోవడానికి ఒక బాస్కెట్ లాగా ఉంటుంది, దాని పక్కన ఒక చిన్న ఫ్లవర్ వాజ్ లాగా ఒరిజినల్ది మనీ ప్లాంట్ వాటర్లో వేసి పెట్టాను కదా, అది పెట్టాను అనమాట. అదైతే రీసెంట్గానే యాడ్ చేశాను. ఇది నూనె సీసా, ఇందులో నేను గోరింటాకు, కరివేపాకు, మెంతులు ఇవన్నీ వేసి కొబ్బరి నూనె కాసాను కదండి ఆల్రెడీ, అది కూడా నేను వీడియో పోస్ట్ చేశాను. ఆ నూనె ఇక్కడ పెట్టాను అనమాట. కింద ఆ ప్లాస్టిక్ది ఏంటి అని అంటే నూనె కింద పడినా కానీ మరకలు పడకుండా ఉంటాయని చెప్పేసి అది పెట్టుకున్నాను అనమాట ప్లాస్టిక్ది. పక్కన వచ్చేసి బొట్లు అంటే కుంకుమ బొట్టు ఇలాంటివన్నీ అందులో పెట్టుకుంటాను అనమాట. లిప్ బామ్ అని, వ్యాజ్లైన్ ఇలాంటివన్నీ అందులో పెట్టుకుంటాను. ఒక్కటే ఒక్క సొరుగు ఉంటుంది అని చెప్పేసి అన్నాను కదండి. ఈ సొరుగులో ఈ బాస్కెట్ ఒకటి పెట్టాను. ఇందులో ఏంటి అని అంటే స్టిక్కర్స్, లిప్ బామ్స్, ఇంకా బొట్లు మనకి ఐటెక్స్వి ఇవి ఉంటాయి కదా. నాకు యాక్చువల్గా ఇలాంటి చిన్న చిన్నవి పెట్టుకోవాలంటే చాలా ఇష్టము. ఆ బొట్టు బిళ్ళలు కూడా ఇక్కడే పెట్టాను. ఇంకొకటి ఏంటి అని అంటే ఇవి ఇప్పుడు చూపించాను కదా, అవి చీర పిన్నులు. అవి చీర పిన్నులు అలాగే సైడ్లో పెట్టుకోవడానికి కూడా పెట్టుకోవచ్చు, యూజ్ చేసుకోవచ్చు అనమాట. అవి చిన్న తిరుపతిలో తీసుకున్నాను. ఇప్పుడు ఒక పెద్ద ప్లాస్టిక్ బాక్స్ చూపించాను కదా, అందులో అయితే జుట్టుకు పెట్టుకోవడానికి యాక్సెసరీస్ అనమాట. ఇప్పుడు చిన్న బాక్స్ చూపించాను కదా, అదైతే pins, safety pins, sari pins అలా ఉంటాయి అన్నమాట. ఇది వచ్చేసి ఓరిఫ్లేమ్ వాళ్ళది పర్ఫ్యూమ్. ఇంగో నేను చాలా తక్కువ స్టోన్స్తో ఉన్న స్టిక్కర్స్ కొంటాను అనమాట. అందులో భాగంగానే ఈ రెండు బొట్టు ప్యాకెట్లు కొన్నాను. ఒకటైతే కలర్స్ కొంచెం పెద్దది, ఇదైతే స్టోన్ ప్యాకెట్, స్టోన్ స్టిక్కర్స్. ఇలాంటివి నేను చాలా రోజుల నుంచి చూస్తున్నాను, కానీ రీసెంట్గానే తీసుకున్నాను అనమాట. ఈ సొరుగులో అయితే ఇవి మట్టుకే ఉంటాయండి. ఎక్కడికక్కడ ఇలా ఆర్గనైజ్ చేశాను. మీకు ఎలా అనిపించింది అనేది నాకు తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. పైన ఒకటి పెట్టాను కదా నేను, ఒక అంటే అది నేను పెట్టలేదు, మన వుడ్ వర్క్ చేసే వాళ్ళే పెట్టారనమాట. అదేంటి అంటే ఒక హోల్డర్ లాగా పెట్టారు కదా, ఒక హోల్డర్ లాగా ఇచ్చారు. కానీ ఈ హోల్డర్ ఒకటి సరిపోదు, ఇంకొకటి కూడా పెట్టిద్దామని అనుకున్నాను. ఈ హోల్డర్ మీద అయితే ఇగో డైలీ యూస్కి ఇవి పెట్టుకుంటాను అనమాట. మీకు ఎలా అనిపించింది అనేది నాకు తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తానండి.